నెల్లూరు జిల్లా అనంతసాగరంలోని శ్రీ అంకమ్మ తల్లి దేవస్థానంలో దొంగలు రెచ్చిపోయారు. గుర్తు తెలియని దుండగులు దేవస్థానం గర్భగుడి తాళాలు పగలగొట్టి చోరీకి పాల్పడ్డారు. దుండగులు గర్భగుడిలోని అమ్మవారి బంగారు, వెండి ఆభరణాలతో సహా హుండీలోని నగదును కూడా ఎత్తుకెళ్లారు. దేవస్థానంలో ఉదయం పూజ చేసేందుకు పూజారి వెళ్లడంతో ఆలయ తాళాలు, గర్భగుడిలోని బీరువా తాళాలు పగలగొట్టి ఉండటం, అమ్మవారి బంగారు, వెండి నగలు కనిపించకపోవడంతో చోరీ జరిగిందని గుర్తించిన దేవస్థానం పూజారి పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చాను సార్. నేను చోటుకి బయట గేట్ దగ్గర చూస్తానే తాళాలు పగలు వేసినారు. గుళ్ళో దొంగతనం ఆతృతగా చూశాను. అన్ని పూర్తిగా ఓపెన్ చేసినారు. పోయిన వస్తువులు ఇవి. పోయిన వస్తువులు పేర్లు చెప్పమంటావా మళ్ళీ ఒకసారి? వెండి కిరీటము, రెండు ముక్కు పడకలు, తాళుబొట్టు, మెడలో తాళుబొట్టు, ఆ నుంచి కనుసోగులు పెట్టుకుంటే వెండి కనుబొమ్మలు తగిలించే వెండి రెండు, నాలుగు పోయినాయి. వెండి కిరీటము, ఆ నుంచి రెండు ముక్కు పడకలు, ఒక తాళుబొట్టు, మెడలో తాళుబొట్టు, ఆ నుంచి అమ్మవారి కనుసోగులు పెట్టుకుంటారు, కన్ను రెప్పలకు పెట్టుకుంటే వెండి.